అసోసియేషన్ నుంచి నేను మహిళా మాట్లాడడానికి వచ్చాను ప్రస్తుతం వస్తున్న ఈ ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ ద్వారా మహిళలకి చాలా అన్యాయం జరిగే అవకాశం ఎక్కువగా ఉంది ఎందుకంటే ఆస్తి హక్కు మాకున్న మేము అత్తబారీలలో ఉండడం వల్ల ఈ ఆస్తులు కాబట్టి ఈ ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ వల్ల మహిళలకు జరిగే అన్యాయం ఏమిటి ఈ యాక్ట్ వల్ల వచ్చే కష్ట నష్టాలు ఏమంటే ప్రతి మహిళ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది అలాగే ఈ చట్టాన్ని వెంటనే రద్దుపరచాల్సిన అవసరం కూడా చాలా ఉంది కాబట్టి కల్పించి మీరు రాగానే ఈ చట్టాన్ని అబాలిష్ చేయవలసిందిగా ఈ సభామూర్గంగా కోరుకుంటున్నాం ఇక్కడ లేడీ అడ్వకేట్స్ వచ్చారు ఏపీ టైట్లింగ్ యాక్ట్ అంటే కొత్త చట్టాన్ని తీసుకొస్తున్నారు అందుకే నేను ఒకటే హామీ ఇస్తున్నా మీరందరూ చర్చించండి ఎన్నికలైన వెంటనే ఈ చట్టాన్ని రద్దు చేసి మీ ఆస్తులు కాపాడే బాధ్యత మాదరి మీ అందరికి హామీ ఇస్తున్నా